శ్రీకాళహస్తీశ్వరాలయంలో మహాశివరాత్రికి ముందు అభివృద్ధి పనుల్లో ఉన్న హడావిడి ఆ తర్వాత కనబడడం లేదు. ఇందుకు నిదర్శనం శ్రీ ప్రసన్న వరదరాజస్వామి వారి ఆలయ పునర్నిర్మాణ పనులే. ఈ పనులను వైకాపా హయాంలో అర్హత లేని ఓ కాంట్రాక్టర్కు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నాయకుడు గాని, కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఈవో ఆ తర్వాత వరదరాజస్వామి వైపు ఆ కాంట్రాక్టర్ కన్నెత్తి కూడా చూడడం లేదు. మహాశివరాత్రి సందర్భంగా పరుగులు తీసిన పనులు ఆ తర్వాత పట్టించుకునే నాథుడే లేకుండా పోయారు. కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు కావస్తూ ఉన్నా పనుల్లో చురుకుదనం కనబడడం లేదు. పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఆచరణే ప్రశ్నార్థకంగా మారింది. అంతా సిద్ధంగా ఉన్న ఆచరణే ప్రశ్నార్థకంగా మారింది. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శ్రీ ప్రసన్న వరదరాజస్వామి వారి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించిన దేవాదాయ శాఖ వద్ద ఉన్న అవరోధాలను తొలగింపజేశారు. వైకాపా హయాంలో మొదట నాలుగు కోట్ల రూపాయలతో అంచనాలు తయారు చేసి అనుమతి పొందారు. కానీ స్థపతి పరిశీలించిన తర్వాత ఆలయాన్ని పూర్తిగా తొలగించి పునర్నిర్మాణం చేపట్టాల్సి ఉందని సూచించడంతో ఆ అంచనాలు కాస్త అమాంతంగా ఏడు కోట్ల రూపాయలకు పెంచుకున్నారు. అలాగే మొదట నాలుగు లేయర్లకే అనుమతించారని, కానీ ఆలయాన్ని పదహైదు లేయర్లుగా నిర్మించాల్సి ఉందని స్థపతి దృష్టికి తీసుకురాగా ఆయన అనుమతించారు. ఆలయ నిర్మాణంలో చోటు చేసుకున్న ఇబ్బందులు తొలగించినా పనులు మాత్రం ముందుకు సాగడం లేదు. ఇప్పటికే ఏడు లేయర్ల పనులు పూర్తయ్యాయి. ఆలయ నిర్మాణానికి రాయి సిద్ధంగా ఉంది. సంబంధించిన కాంట్రాక్టర్ కానీ సాక్షాత్తు శాసనసభ్యుడి స్వగ్రామానికి చెందిన కాంట్రాక్టరే పర్యవేక్షిస్తున్నారు. కానీ ఎందుకో రాయి మీద రాయి మాత్రం పడడం లేదు.
శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధంలోని శ్రీకాళహస్తి పట్టణ నడిబొడ్డులో గల శ్రీ ప్రసన్న వరదరాజ స్వామి దేవాలయం మరమ్మతుల నిమిత్తం నూతన ఆలయాన్ని నిర్మించేందుకు గత మూడు సంవత్సరముల ముందు పూర్తిగా ఆలయాన్ని తొలగించి పనులు ప్రారంభించిన ఇప్పటికీ అది బేస్మట్టంకే చేరుకోన్నది. గతంలో ఈ ప్రాంతంలో అధిక సంఖ్యలో మహిళలు, పురుషులు మనకు శనివారం దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి తిరుమలకు పోలేకపోయినా కూడా ఇక్కడికి వచ్చి వైకుంఠనాథుని దర్శనము, అదేవిధంగా ముక్కోటి ఏకాదశికి విపరీతమైన జ భక్తులు రద్దీతో దర్శనాలు జరుగుతూ ప్రతి శనివారం జరుగుతుంది. ఇలాంటి ఆలయం ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా నత్తనడకన సాగుతున్న పట్ల మేము హిందూ ధార్మిక మండలి వైపు నుంచి డిమాండ్ చేస్తూ త్వరితగతిన ఈ ఆలయాన్ని పూర్తి చేసి రానున్న ముక్కోటి ఏకాదశి ముక్కోటి ఏకాదశికి దర్శన భాగ్యం కల్పించాలనేసి మేము కోరుతూ దీనికి సంబంధించిన పనులన్నీ వేగంగా చూసేందుకు ఆలయ అధికారులు చొరవ తీసుకోవాలని మేము కోరుతున్నాం.